హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఏంటంటే మా ఊరిలో శ్రీరామనవమి రోజు రాములవారి కళ్యాణం అయితే చాలా ఘనంగా జరుగుతుంది. సో అందుకైతే మేము బయలుదేరామన్నమాట. ఇదిగోండి, ఇలా బస్ స్టాప్ లో అయితే వీడియో తీశాను. బస్ అయితే అవైలబుల్ గా లేదు, అందుకని చెప్పేసి వీడియో తీశాను అనమాట. ఫ్రెండ్స్, ఇదైతే జగిత్యాలో న్యూ బస్ స్టాండ్. ఇక ఇక్కడ మా బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. కాసేపటికి బస్ అయితే రానే వచ్చేసింది. జగిత్యాల నుండి రాయికల్ వెళ్ళడానికి బాగానే బస్సులు ఉంటాయి. కాకపోతే ఆ రోజు హాలిడే కాబట్టి కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. సో మేమైతే ఖానాపూర్ బస్ అయితే ఎక్కాము. ఖానాపూర్ బస్ కూడా రాయికల్ మీదుగా వెళ్తుంది. సో మాది రాయికల్ మండలం ఉప్పుమడియ గ్రామం కాబట్టి ఈ బస్ అయితే ఎక్కామన్నమాట. ఇక జగిత్యాల నుండి బస్ అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను, నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక మా బాబులిద్దరూ, మా అత్తమ్మ, మేమైతే కలిసి బస్సులో వెళ్ళాము. ఇదిగోండి, మా ఊరికైతే థర్టీ రూపీస్ టికెట్. సో ఇద్దరికి కలిపి సిక్స్టీ రూపీస్. కానీ మహాలక్ష్మి పథకం ద్వారా జీరో అని పడింది, చూసారు కదా. ఇక మా ఊరికి వెళ్ళేటప్పుడైతే వీడియో తీసానన్నమాట. ఇదిగోండి, ఈ ఊరు పేరు చెల్గల్. మేము చిన్నప్పుడు సలిగంటి సలిగంటి అనేవాళ్ళు చెల్గల్ని. ఇక శ్రీరామనవమి ఎప్పుడో జరిగింది, ఇదేంటి ఈమె ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తుంది అని అనుకుంటున్నారు కదా. నాకైతే వీలు కాలేదు, అందుకని చెప్పేసి నేను స్లో స్లోగానే అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇక నా ఇద్దరు బాబులు చేయబట్టి నాకైతే వీలు కాదు, కానీ వీడియో తీసి నాకు వాయిస్ ఓవర్ చెప్పి అప్లోడ్ చేయడం అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి నేను ఆ వీడియోస్ డిలీట్ చేయకుండా ఫ్యూచర్లో అయినా అప్లోడ్ చేద్దాంలే అని చెప్పేసి ఫోన్లో అయితే ఉంచుకుంటున్నాను. ఇదిగోండి, ఇదైతే వెళ్ళేటప్పుడు ఒక ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్. ఇక మా హస్బెండ్ అండ్ మా మరిది కలిసి చదువుకున్న స్కూల్ అండి ఇది, జెడ్పిహెచ్ఎస్ అల్లీపూర్. అల్లీపూర్ దాటిన తర్వాతనే మా ఊరైతే వస్తుంది. సో అక్కడ నుంచి ఇక్కడికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడికైతే వచ్చేవాళ్ళు. టెన్త్ క్లాస్ దాకా వాళ్ళైతే ఇక్కడే చదువుకున్నారు. ఇక మా ఊరైతే వచ్చేసింది. బస్ దిగాము. బస్ దిగాక మా చిన్న బాబు, మా పెద్ద బాబు చూడండి ఎలా చూస్తున్నారో అటు ఇటు. ఇదిగోండి, ఈ గన్నేరు పూల చెట్టు అయితే ఎల్లో కలర్ ఉంది. ఈ మధ్యలో నేనైతే ఎల్లో కలర్ గన్నేరు పూల చెట్టు చూసింది ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇక మా బాబులిద్దరికి సేమ్ కలర్ డ్రెస్సెస్ వేశాను. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ముందు రోజు మా చిన్న బాబు పెదవికి దెబ్బ తాకి చాలా బ్లడ్ అయితే పోయింది. అందుకని పెదవైతే మొత్తం బ్లాక్ గా అయిపోయింది తాకిన చోట. ఇక మనం గుడికైతే వెళ్ళిపోదాం. శ్రీ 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 కోదండ సీతారామ స్వామి వారి కళ్యాణ మహోత్సవం అని చెప్పి పెద్ద బ్యానర్ అయితే కట్టారన్నమాట. చూస్తున్నారు కదా. ఇక మేమైతే ఎవ్రీ ఇయర్ ఆ గుడికి వెళ్ళి ఫస్ట్ అయితే దర్శనం చేసుకుని ఇంటికి వెళ్తాము. మా ఊరైన ఉప్పుమడిగ నుండి సీతమ్మ వారిని అయితే ఎదుర్కొస్తారు. డప్పుల చప్పుళ్ళతో, డీజే సౌండ్స్ తో అయితే ఎదుర్కొస్తారన్నమాట.
ఇక రాముల వారిని అయోధ్య నుంచి అయితే ఎదుర్కొస్తారు గుడికి. శ్రీరాముడు వనవాసంలో భాగంగా గోదావరి ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఈ ఊర్లో కూడా నడిచాడట. అందుకని చెప్పేసి ఈ ఊరికి అయోధ్య అనే పేరు పెట్టారని పూర్వీకులు అయితే చెప్తున్నారనమాట. ఇక ఈ ఊర్లో అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం నుంచి సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తున్నారు రెండు గ్రామాల ప్రజలు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో శ్రీ కోదండ రామాలయాన్ని ఈ రెండు గ్రామాల ప్రజలు కలిసి నిర్మించారన్నమాట. మా రామాలయం చరిత్ర మొత్తం చెప్పాననుకుంటున్నాను. ఇంకా మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. జగిత్యాల డిస్టిక్లో బాగా ఫేమస్ జాతర అంటే శ్రీరామనవమి అప్పుడు ఇలా అయోధ్యలో జరిగే జాతర అండి. కాకపోతే ఈ ఇయర్ అంతకుముందు ఇయర్ ఎక్కువ శాతం ప్రతి ఊరిలో ఖచ్చితంగా శ్రీరాముల వారి కళ్యాణం జరిపించుకుంటున్నారు. అందుకని చెప్పేసి ఈ జాతరకైతే ఎక్కువ మంది రాలేదు ఈ ఇయర్ అయితే. ఎందుకంటే నేను అప్పుడు లాస్ట్ ఇయర్ మా చిన్న బాబు కడుపులో ఉండే, అప్పుడు నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను కాబట్టి నేనైతే వెళ్ళలేదు అప్పటిది. అందుకే నా దగ్గర అయితే వీడియో లేదన్నమాట. లేదంటే నేను వీడియో కూడా తీసేదాన్ని లాస్ట్ ఇయర్ కూడా. ఈ ఇయర్ చాలా తక్కువ మంది అయితే వచ్చారు. చూస్తున్నారు కదా, ఇలా కాలువ అయితే ఉంటుంది గుడి పక్కన. ఇక నేను ఇప్పుడు నడుస్తూ వీడియో తీస్తున్నాను చూడండి. అక్కడ కూడా చిన్న చిన్న షాప్స్ అయితే ఉండేవన్నమాట. అప్పుడు చాలా మంది వచ్చేవాళ్ళని చెప్పాను కదా, ఆ టైంలో అయితే అలా పెట్టారు. ఈ ఇయర్ అయితే అసలు సైడ్స్ కి ఏం పెట్టలేదు. గుడికి వెళ్ళే దారిలో అయితే ఎంత క్లీన్ గా నీట్ గా ఉంది చూస్తున్నారు కదా. ఇక మా చిన్నోన్ని ఎత్తుకుని మా వారైతే ముందు నడుస్తున్నారు. మా లక్కీ బాబుని నడిపిస్తూ నేనైతే నడుస్తున్నాను చూడండి. ఇక సమ్మర్ కాబట్టి ఫ్రీగా వాటర్ మజ్జిగ అయితే పోస్తారనమాట. ఇక్కడ టెంట్ వేశారు కదా ఆ ప్లేస్ లో. ఇక మేమైతే ఇక్కడ బయట చెప్పులు విడిచి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. మా మ్యారేజెస్ జరగక ముందు మా చెల్లె నేను మా అత్తమ్మతో కలిసి ఈ గుడికైతే వచ్చాము ఒకసారి. అది కూడా శ్రీరామనవమి రోజే వచ్చాము. చాలా చాలా బాగా జరిగింది. అప్పుడైతే చాలా మంది వచ్చారనమాట. సాయంత్రం టైంలో ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా జరిపిస్తారు. అంటే కళాకారులను పిలిపించి మరి వాళ్ళతో పాటలు పాడిపించడం, డ్యాన్సులు చేపించడం అలాగా చేపిస్తారన్నమాట. అప్పుడు ఈ గ్రామాల ప్రజలందరూ కలిసి ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ లో కూర్చుని చాలా ఎంజాయ్ చేస్తారు. మా దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ గుడిలో భజన చేస్తున్నారు. ఎలా చేస్తున్నారో చూడండి.
శరణములే శరణంటినయ్యా గిరిజాసుతవో గణాధిపా. నీ చరణములే శరణంటినయ్యా గిరిజాసుతవో గణాధిపా. శరణములే శరణంటినయ్యా గిరిజాసుతవో గణాధిపా.
ఎల్ల గణములకు అధిపతి నీవని భక్తితో నిన్ను ప్రార్థింతురు మునులు. ఎల్ల గణములకు అధిపతి నీవని భక్తితో నిన్ను ప్రార్థింతురు మునులు. నమ్మిన వారల గాతువు నీవని, నమ్మిన వారల గాతువు నీవని. గణనాథ మంగళ గౌరీ మూర్తి బిడ్డవై జగతి.
చూసారు కదా ఎంత బాగా భజన చేశారో. ఇదిగోండి ఈ గేట్ బయట అయితే అన్నదానం పెడతారనమాట. సో మేము వెళ్ళినప్పుడు నైన్ అవుతుంది టైము, అందుకని చెప్పేసి ఇలా ప్రశాంతంగా ఉంది. అంటే ఇప్పుడిప్పుడే రెడీ చేస్తున్నారు వంటలు. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కరైతే అన్నదానం చేస్తారన్నమాట. మా ఊరు నుండి ఇలాగైతే సీతమ్మ వారిని ఎదుర్కెళ్ళడం స్టార్ట్ అయిందన్నమాట, డప్పుల చప్పుళ్ళతో, డీజే మోతలతో. ఇక వాళ్ళు ఎదుర్కొచ్చే టైము కరెక్ట్ గా ఎండ్ అవుతుంది కదండి బాగా, అందుకని చెప్పేసి స్వాములకు కాళ్ళు కాలకుండా ఆ బిందెలతో కాళ్ళ మీద అయితే వాటర్ పోస్తారు. లేదంటే సైడ్స్ కి ఉన్న ఇండ్ల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పైపులతో స్వాముల మీద కూడా వాటర్ పడతారు. అలా డాన్స్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తున్నాను ఇదే వీడియోలో. స్వాములు డాన్స్ చేసినప్పుడు రియల్ సాంగ్ పెడదాం అనుకున్నాను, కానీ కాపీ రైట్ వస్తది కదా అండి, అందుకని వేరే యూట్యూబ్ మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఇదిగోండి మా లక్కీ బాబు అయితే వాళ్ళందరూ డీజే సౌండ్స్ తో ఎదుర్కెళ్తున్నారు కదా, అది చూసి ఎలా డాన్స్ చేస్తున్నాడో చూడండి రోడ్ మీద. వాడికైతే హనుమాన్ అంటే చాలా ఇష్టం. బజరంగ్ బజరంగ్ సాంగ్ వస్తే కాలు నిలవదనమాట, అలాగే డాన్స్ చేస్తూ ఉండిపోయాడు. ఇదిగోండి ఈ బొమ్మలు చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా. ఇవి జాతరలో చూసాను నేను. ఇందులో గల్లగురికలు అంటారు కదా, అదే అండి కిట్టి బ్యాంక్స్. అవైతే చాలా ముద్దుగా ఉన్నాయి. అమ్మ ఇది కొనియు అది కొనియు అంటూ ఎలిఫెంట్ బొమ్మల్ని చూపిస్తూ అడిగాడు మా లక్కీ బాబు. కానీ నేనైతే కొనియలేదు, ఎందుకంటే వాటిని పట్టుకుని ఆయన కింద పడేసిండు అనుకో, ఒక్క దెబ్బకి వంద ముక్కలు అయిపోతాయి అవైతే. ఇంకొంచెం వాళ్ళు పెద్దగా అయితే వాళ్ళకైతే తెలుస్తుంది కదా వీటిని ముడితే కింద పగులుతాయని చెప్పేసి, అలా అయినప్పుడు కొనిద్దాంలే అనుకున్నాను. మా లక్కీ బాబు జాతరలో ఇదిగోండి ఈ అద్దాలు కొనుక్కున్నాడు. ఎలా ఉందో చెప్పండి కామెంట్ లో.
ఇక ఆ రోజు సండే కాబట్టి మా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి మేమైతే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి రోడ్ మీద నిల్చున్నాము బస్ కోసము. కానీ మేము నిల్చున్నప్పుడు ప్రోగ్రామ్ జరుగుతుందని చెప్పేసి వాళ్ళందరూ జాతరలో అయితే తిరుగుతుంటే నాకు కూడా వెళ్ళబుద్ధి అయింది. ఇక వీళ్ళు పెద్దగా అయిన తర్వాత వెళ్ళడానికి ట్రై చేస్తానన్నమాట. ఇక ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.